కులం గొప్పది, అన్ని కులాలు గొప్పవే. మన కులం మాత్రమే గొప్పది అని ఎవరైనా అంటే వాడిని దూరంగా పెట్టండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ వలనే ఆ కులానికి నష్టం ఎక్కువగా కనిపిస్తుంది. వేమన చిన్న పొరపాటు చేశాడు. కులానికి ఒక్కడు మాత్రమే గుణవంతుడుండిన కులము వెలుగు వాడి గుణము చేత అన్నాడు. ఇదే పెద్ద ప్రాబ్లం అయింది. కులానికి ఒక్కడే గుణవంతుడు ఉండాలని అన్ని కులాల వారు మైండ్ సెట్ చేసేసుకున్నారు. కులానికి 10 మంది లేదా 100 మంది లేదా 1000 మంది గుణవంతులు, ధైర్యవంతులు, సాహసవంతులు, జ్ఞానవంతులు ఉంటే తప్ప వేమన గారు, తప్ప. మారండి. మీ కులంలో ఉన్న గొప్పోడు కంటే గొప్పోడిగా మారండి. ప్రతి కులంలో ఇంకా చాలామంది గొప్పోళ్ళుగా మారాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రతి కులం వారు ముఖ్యమంత్రులు కాగలుగుతారు. ఒక ఎమ్మెల్సీ అడిగిన ప్రశ్నకు సమాధానమే ఇప్పుడున్న ఈ రాజకీయ పరిశోధనా కేంద్రం. రాజకీయ పరిశోధనా కేంద్రం ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థిగా మీ రాజపూడి. ప్రత్యేక హోదాని రాజకీయ పరిశోధనా కేంద్రం బ్రతికించాలనుకుంటుంది. చదువుకున్న ప్రతి వ్యక్తి సమాజాన్ని గెలిపించడానికి, అభివృద్ధి జ్ఞానయుద్ధం చేయడానికి ముందుకు రండి. మన జ్ఞానమే ఆయుధంగా అభివృద్ధి జ్ఞానయుద్ధం మొదలు పెడదాం. మీ రాజపూడి, రాజకీయ పరిశోధనా కేంద్రం.